ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేసారణం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జిఆర్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పదవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు ద్వాదశ రాశుల రాశి ఫలాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. చిన్ననాటి మిత్రులతో కొన్ని విషయాలు చర్చిస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీర్చగలుగుతారు. స్నేహితులతో అవసరానికి సహాయ సహకారాలు కూడా అందుతాయి. బంధుమిత్రుల నుండి కీలక సమాచారం సేకరిస్తారు. ఈ మేషరాశి వారు దుర్గాదేవి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృషభ రాశి. నూతన కార్యక్రమాలు ప్రారంభించి అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగల జరుగుతుంది. చాలా కాలంగా ఉన్న సమస్యలు క్రమక్రమంగా అధిగమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్థిరాస్తి అనుకూలిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఉన్న వివాదాలు రాజీ చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతాన విషయంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఈ వృషభ రాశి వారు శివారాధనలు, శివ అభిషేకాలు చేసుకోవడం వల్ల కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. తదుపరి మిథున రాశి. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. నూతన రుణాలు చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి రాకపోవడం జరుగుతుంది. చేపట్టిన పనుల్లో అధిక శ్రమతో అల్ప ఫలితం పొందుతారు. అలాగే దూర ప్రయాణాల్లో అవాంతరాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యులకు మీ యొక్క అభిప్రాయాలు నచ్చకపోవడం జరుగుతుంది. అలాగే ఆరోగ్య విషయంలో శ్రద్ధ చేయడం చాలా మంచిది. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు కొంత జాప్యం తప్పదు. ఈ రాశివారు శివారాధనలు, అలాగే ఆంజనేయ స్వామి పూజలు చేయడం వల్ల, సింధూరార్చన చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి కర్కాటక రాశి.
ఇంట బయట పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అలాగే చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. అలాగే సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. సమాజంలో ప్రముఖుల సహాయ సహకారాలు ఉంటాయి. పాత విషయాలు జ్ఞప్తికి తెచ్చుకొని బాధపడతారు. అలాగే సంతాన విద్యా విషయంలో శుభవార్తలు అందుతాయి. ఈ రాశివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు, పూజలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి సింహరాశి. చేపట్టిన పనుల్లో అవరోధాలు కలిగినప్పటికీ నిదానంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బంధువుల నుంచి అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. అలాగే ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. అలాగే సంతాన వివాహ ఉద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఒక సంఘటన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ రాశివారు మేధాదేవి పూజలు, అలాగే లక్ష్మీదేవి మరియు దుర్గాదేవి ఆరాధనల వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి కన్యరాశి. కుటుంబ సభ్యులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. సమాజంలో విశేషమైన గౌరవాలు పొందుతారు. దాయాదులతో స్థిరాస్తి వివాదాలు నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు మరింత ఆశాజనకంగా కలిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ వర్గాల నుండి అరుదైన ఆహ్వానాలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు శివారాధనలు, అలాగే గణపతికి గరికగడ్డితో పూజ చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి తులారాశి. ఇంట బయట నూతన ఉత్సాహం కలిగి ఉంటుంది. కొన్ని పనులు పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలిస్తాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగులకు చాలా కాలంగా పడుతున్నటువంటి శ్రమకు ఫలితం వస్తుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారస్తులకు సకాలంలో పెట్టుబడులు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలించి నూతన అంశాలు మీరు ఆశించినటువంటి ఫలితాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతాన విద్యా ఉద్యోగ విషయాల్లో శుభవార్తలు ఉంటాయి. వారం మధ్యలో ఆదాయ మార్గాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. కొద్ది జాగ్రత్త పడండి. ఈ రాశివారు మేధాదేవి పూజలు చేయడం వల్ల, అలాగే అర్ధనారీశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. ముఖ్యమైన పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఇంట బయట పరిస్థితులు అనుకూలంగా మార్చుకొని ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాటి మిత్రులతో విందు వినోదాల కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కార్యరూపం దాల్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అలాగే కుటుంబ సభ్యుల విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో కొన్ని ఊహించని సంఘటనలు ఎదురైనా అధిగమించి ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి, అలాగే దుర్గాదేవి అమ్మవారికి, అలాగే సర్పారాధనలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి ధనుస్సు రాశి. గృహమును కొన్ని సంఘటనలు ఆశ్చర్యం కలిగిస్తాయి. ఆర్థికంగా కొంత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. దీర్ఘకాలిక రుణాల నుండి ఉపశమనం పొందుతారు. అలాగే గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. భూ సంబంధ క్రయ విక్రయాల్లో లాభాలు అందుకుంటారు. సంఘంలో ప్రముఖుల నుండి అరుదైనటువంటి ఆహ్వానాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగమున అప్పగించిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఈ రాశివారు రాశివారు శివారాధనలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. గృహమున దూరపు బంధువుల ఆగమనము ఆనందం కలిగిస్తుంది. ప్రయాణాల్లో నూతన వ్యక్తులతో పరిచయాలు కలుగుతాయి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. అలాగే ఆధ్యాత్మిక కార్యంలో బంధుమిత్రులతో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో నష్టాలను అధిగమించి లాభాలు అందుకునే దిశగా వెళ్తారు. ఉద్యోగుల్లో మీ పనితీరు మీ అందరినీ ఆకట్టుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు పెట్టుబడులు అందుతాయి. ఈ రాశివారు శివారాధనలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు, అలాగే విష్ణు ఆరాధనలు చేయడం వల్ల, వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం వల్ల ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులతో కలిగి కీలక విషయాల గురించి చర్చిస్తారు. ఆర్థికంగా కొంత మెరుగైన ఫలితాలు ఉంటాయి. వారం మధ్యలో ఒక సంఘటన మానసికంగా బాధిస్తుంది. విద్యార్థులకు శ్రమకు తగినటువంటి ఫలితం పొందుతారు. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు వస్తాయి. విలువైన వస్తువులు బంధు బహుమతులుగా పొందుతారు. ప్రభుత్వ వ్యవహారాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలతో సందర్శిస్తారు. వ్యాపారపరంగా కీలక నిర్ణయాలు తీసుకొని లాభాలు అందుకునే విధంగా ఉంది. ఈ రాశి వారికి ఆరాధించాల్సినటువంటి దేవతలు ఆంజనేయ స్వామి, దుర్గాదేవి, శివారాధన చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి మీనరాశి. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కొన్ని వ్యవహారాలలో జీవిత భాగస్వామి సహాయ సహకారాలు అందుకుంటారు. దేవసేవ దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిత్రులకు వివాదాలను సర్దుబాటు చేసుకుంటారు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. నిరుద్యోగులకు ప్రయత్నాలు మంచి ఫలించినటువంటి అవకాశాలు, నూతన అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ అన్ని రంగాల వారికి కూడా అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. అంటే ప్రయత్నం చేయకుండానే కార్యసిద్ధి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉండే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. ఈ రాశివారు శివుడికి శివాలయానికి దర్శనం చేయడం, అభిషేకాలు చేయించుకోవడం, అలాగే దుర్గాదేవి అమ్మవారికి రాహుకాల దీపం పెట్టడం వల్ల కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామికి సింధూరార్చన, అలాగే అప్పాలు దానం ఇవ్వడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వారం ద్వాదశ రాశుల రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. స్వస్తి.